హాయ్ అండి. ఏ కూర వండుకున్నా, ఏ కూరగాయలతో వండుకున్నా మనకు నచ్చినట్టు వండుకుంటే కడుపు నిండా తినగలం తృప్తిగా కదా, ఏమంటారు? ఇదంతా ఎందుకు అంటే నేనైతే ఆనపకాయ వండుతున్నా అండి. నాకు ఆనపకాయని ఇలా వండుకుంటేనే ఇష్టం. పాలు పోసి ఎగురు పెడితే మా హస్బెండ్కి ఇష్టం. ఒక్కోసారి ఆయనకి నచ్చినట్టు వండినా ఈ రోజైతే నాకు నచ్చినట్టు వండుకుంటున్నా అండి. ఇలా అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారని, మా హస్బెండ్ కూడా తింటారనుకోండి. కానీ మోస్ట్ ఆఫ్ టైం ఆయనకి ఆనపకాయ అంటే వాళ్ళ అమ్మగారి చేత్తో చేసిన పాలు పోసిన ఎగురే గుర్తొస్తుందంట. ఎనీవే నేనైతే టుడే ఇంకా anapakay talimpu పెట్టుకుని వండుకుంటున్నా అండి. ఇంకా దానికి కాంబినేషన్ ఏమైనా ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఆమ్లెట్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఈ anapakay talimpu అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీనికైతే చూసారు కదా, ఆనపకాయని ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో వేసుకుని అందులో ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కారం, పసుపు, చింతపండు, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని కుక్కర్లో ఒక ఫైవ్ విజిల్స్ వేయించుకుంటే ఆనపకాయ మెత్తగా ఉడికిపోతుందండి. ఆ తర్వాత అందులో వాటర్ అంతా డ్రైన్ చేసేసి తాలింపు పెట్టుకోవడమే. చూసారు కదా, చాలా స్మూత్గా ఉడికిపోయింది. ఇంకా వాటర్ అంతా డ్రైన్ చేసేసుకుని ఇంకా పప్పు గుత్తితో ఉప్పు వేసుకుని బాగా మెత్తగా మనం స్మాష్ చేసేసుకుంటే చాలా స్మూత్గా అయిపోతుందండి. నెక్స్ట్ చూసారు కదా, ఇదైతే పోపు పెట్టుకోవడమే. పోపు ఇంకా యాజ్ యూజువల్ అందరికీ తెలిసిందే కదండి. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుని మనం అయితే పోపు పెట్టుకోవచ్చు. ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుని. కానీ ఇంకో ఆనపకాయ కొంచెం చప్పగా ఉంటుంది కదండి, ఇంకా దీనిలో పులుపు కారం అంతా పర్ఫెక్ట్గా ఉంటే మాత్రం ఇంకా కొంచెం ఎక్కువగా తినగలం అనమాట. అందుకే నేను కొంచెం నేను స్పైసీ చేయడానికి నేనైతే ఇందులో మజ్జిగలో మిరపకాయలు అంటారు కదండి, అవి కూడా వేసి అయితే పోపు పెట్టుకున్నాను. ఇవైతే మనం తింటుంటే ఆ మధ్య మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటాయి అనమాట. ఇంకా అందులో నంచుకుని తినచ్చు, విడిగానే వేపుకోవచ్చండి. కానీ ఇలా తాలింపులో వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఇంకా నేనైతే ఇలా అయితే చేసేసానండి. మరి మీరైతే ఆనపకాయని ఎలా వండుకుంటారు నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా? ఇంకా నేను నెక్స్ట్ అయితే ఇంక ఇలా దీన్ని ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఆమ్లెట్ అయితే వేసుకున్నానండి. ఆమ్లెట్ వేసి కూడా వేసుకుని దాని కాంబినేషన్లో ఇంకా చక్కగా తృప్తిగా అయితే మా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఫినిష్ చేసేసాం, ఓకేనా? మరి మీకైతే మాత్రం వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Bye bye.